నమస్తే అందరికీ. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ముందుకెళ్తుంది. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే పాపం అందరి వంతు అయిపోయినట్టుంది. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఆ వంతు వచ్చినట్టుంది. నిన్న పాపం మాయకుల ముందు తెగల్లాడిపోతా ఉన్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఏదో ఢిల్లీ నుంచి లాయర్ని పిలిపించుకున్నాడని, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్ని ఎలా మాఫీ చేసుకోవాలో ప్లాన్ చేస్తున్నాడని, కేసుల నుంచి తప్పించుకు తిరగాలని తనకు సంబంధించిన తనకి అడుగులకు మడుగులొత్తే వాళ్ళని తీసుకొచ్చి కొన్ని ముఖ్యమైన శాఖల్లో ఆయన నియమించాడని, గొంతెత్తిన ప్రతి వాళ్ళని అక్రమ కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తున్నాడని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆరోపించడం జరుగుతుంది. మన ప్రభుత్వంలో అడుగులకు మడుగులు వాళ్ళని ఎవరెవరిని తీసుకొచ్చి పెట్టామో మనకు తెలియదా? బెవరేజ్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి గారు ఎవరు? గనుల శాఖకు సంబంధించిన వెంకటరెడ్డి ఎవరు? గత మన అక్రమాస్తుల కేసులో 16 నెలలు జైల్లో ఉన్న శ్రీలక్ష్మి గారు ఎవరు? మనం ఫైబర్ గ్రిడ్ కేసులు పెట్టించిన గౌతమ్ రెడ్డి గారు ఎవరు? మనం శుద్ధపూసల మాటలు చెప్తే ఎట్లండి? ఎక్కడో డిప్యుటేషన్ మేము తీసుకొచ్చుకుని మనం దోసిపెట్టేదంతా దోసిపెట్టేసాము, మనం చేతులు దులుపుకుని వెళ్ళిపోదాము అనుకుంటే కుదరదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు పెట్టిన కేసుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? మీరే చెప్తూనే ఉన్నారు కదా, అన్ని సిట్ వేసి అన్ని విచారణ చేసి పకడ్బందీగా తీసుకొచ్చి కేసులు పెట్టాము ఇదని మీరే చెప్తా ఉన్నారు. అన్ని కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఆయన తారుమారు చేయడానికి అవకాశాలు ఏమున్నాయి? అసలు తారుమారు చేయడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కేసుల్ని ఏ కేసుని ఎలా తారుమారు చేయాలో మీకు తెలిసినంతగా ఇంకెవరికైనా తెలుసా? గత 11 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతూ కేసుల నుంచి తప్పించుకుంటుంది ఎవరండి? మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కదా. రెండో తప్పించుకోవడం ఏంటో చెప్పనా? గత 5 సంవత్సరాల క్రితం ఎయిర్పోర్ట్లో కోడికత్తి కేసు ఒకటి వచ్చినప్పుడు పాపం వాడు మాత్రం 5 సంవత్సరాలు శిక్ష అనుభవించాడు. అది జరిగిందా లేదా అనేది ఇప్పటికీ ఎవరికి తెలియదు. కానీ ఘటన జరిగిన మరుక్షణం ఆంధ్రప్రదేశ్లో వైద్యం అందదేమోనని చెప్పేసి ఇమీడియట్గా హైదరాబాద్ వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో పడుకుని ఒక హార్ట్ ఆపరేషన్కి వచ్చే జనం కంటే కూడా ఇంకా ఎక్కువ డాక్టర్లు వచ్చి ఆయనకి చికిత్స చేసి పంపించారు. కానీ ఈ 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి కోర్టుకు వచ్చి, సార్ మిమ్మల్ని పొడిచింది ఎవరు, మీకు దెబ్బ ఎక్కడ తగిలింది, మిమ్మల్ని పొడిచింది ఇతనేనా అని ఒక్కసారి వచ్చి కోర్టుకు వివరణ ఇవ్వండి అంటే 5 సంవత్సరాల నుంచి తప్పించుకుని తిరుగుతుంది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు కదా. తప్పించుకు తిరిగే విషయంలో మనల్ని మించిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? పేటెంట్ రైట్స్ మనకే ఉన్నాయి కదా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అటు కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, కవిత అరెస్ట్ అయింది, మన సాయిరెడ్డి గారి అల్లుడు శరత్చంద్రారెడ్డి ఆయన అరెస్ట్ అయ్యారు. ఆ టైంలో ఏమైందో మీకు గుర్తులేదా? కొన్ని సెల్ ఫోన్లు ధ్వంసం అయ్యాయని చెప్పేసి సిబిఐ వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ టైంలో మన సాయిరెడ్డి గారు తెలివితేటలు ఉపయోగించి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ నా సెల్ ఫోన్ పోయింది, కాస్త వెతికి పెట్టండి అని చెప్పేసి కంప్లైంట్ చేశారు. ఎందుకు? ఆ డేటా మొత్తం మన వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది కాబట్టి. లింకులు సార్. అసలు విజయసాయి రెడ్డి గారు కంప్లైంట్ మాత్రమే చేశారు, అసలు ఎఫ్ఐఆర్ నమోదు అవ్వలేదు అంటే ఇందులో కుట్రకోణం ఉంది అని చెప్పారా లేదా? తప్పించుకోవడం మీకంటే బాగా ఎవరు తెలుసండి. ఇక వాయిస్ ఎదిరించే వాళ్ళందరినీ అరెస్టులు చేయిస్తున్నారు అని చెప్తున్నారు. రేషన్ రైస్ గూడెంలో 3000 బస్తాలు మాయమయ్యాయంటే ఎలుకలు తినిపోయినాయా? పేర్ని నాని గారు దొరికిపోతాను అన్న టైంలో మేము పెనాల్టీ కడతామని చెప్పేసి అమౌంట్ పంపించేస్తే అది దేనికి సంకేతం? ఒక బ్యాంకుకి పోయి నేను లూటీ చేసుకుని వచ్చేసి దొరికిపోతా అన్న టైంలో సార్ సార్ నేను డబ్బులన్నీ కట్టేస్తానంటే వదిలేస్తారా? అవి తప్పుడు కేసులుగా, ఈ తప్పుడు కేసులని మీరు ఎట్లా నిర్ధారిస్తారు? చంద్రబాబు నాయుడు గారి కక్ష సాధిస్తున్నారని చెప్తా ఉన్నారు. అసలు వాళ్ళని సస్పెండ్ చేసింది ఏ కేసులో అండి? చంద్రబాబు నాయుడు గారి కేసులోనా? అప్పటి మీ పార్టీకి చెందిన సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసిన కేసులో పివి సునీల్ గారు కావచ్చు, మరి విజయపాల్ గారు కావచ్చు. ఇక తప్పించుకోవడం విషయానికి వస్తే ఇప్పుడు వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? మాకేం తెలియదు, అంతా జగన్మోహన్ రెడ్డి గారే చేశారు అని సంజయ్ గారు, సిఐడి సంజయ్ గారు చెప్తా ఉన్నారు. వాళ్ళే చెప్తుండే వీళ్ళు ఒత్తిడి తీసుకురావడం, మనం చేపించిన పనులన్నీ అకృత్యమైన పనులు. ఈరోజు దొరికిపోతామన్న నెపంతో ఈ రకంగా గావు కేకలు పెట్టడంత అవసరం ఏముంది? తప్పించుకోవడంలో మనంత తెలివితేటలుగా ఎవరు తప్పించుకోరండి. మన మీద ఏదో కేసులుంటే మనం ప్రభుత్వంలోకి రాగానే న్యాయస్థానాల్లోనే దొంగలు పడిపోతారు, ఫైళ్ళని ఎత్తుకుపోతారు. మన మీద కేసులు ఏమైనా ఎవరికి తెలియదు. అన్ని శుద్ధపూస మాటలు ఎన్నాళ్ళు చెప్పుకొని బ్రతుకుతారు ఇట్లా? ఇంకా అన్నీ మన పాపాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, గావు కేకలు పెడతా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకి ఎటు పనిష్మెంట్ తప్పదు కదా. Thank you.